ये तुम्हारा है, ये बिया का, ये मैना, ये ये बिया का, ये बिया।
Good evening students. Sorry for the delay. ఈరోజు ఎగ్జాక్ట్ టైంకు స్టార్ట్ కాలేదు. Okay, we will start the class. Already late అయింది కాబట్టి. సో నిన్న మనము ప్రత్యేక కోణాల త్రికోణమితీయ నిష్పత్తులు, ప్రత్యేక కోణాల ప్రత్యేక కోణాల త్రికోణమితీయ నిష్పత్తులు, మనకు ఆరు త్రికోణమితీయ నిష్పత్తులు ఉన్నాయి కదా. అయితే కొన్ని ప్రత్యేక కోణాల వద్ద మనం త్రికోణమితీయ నిష్పత్తుల విలువలు ఏవే విధంగా ఉంటాయి అనేది మనం ఈ టాపిక్, చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది. అయితే నిన్న ఫార్టీ ఫైవ్ డిగ్రీస్కి సంబంధించి మనం ఆరు విలువలు మనం ఫైండ్ అవుట్ చేసినాం. ఒకసారి దాన్ని గుర్తు చేస్తా. Sine forty five degrees one by root two, cos forty five degrees one by root two, tan forty five degrees one, cot forty five degrees one, sec forty five degrees root two, cosec forty five degrees root two. ఇవి మనం నిన్న ఆల్రెడీ ప్రూవ్ చేసినాం. నిన్న ఆల్రెడీ మనము ప్రూవ్ చేసి ఫైండ్ అవుట్ చేసినాం. అయితే ఈ విలువలో మీకు ఒక ఐడియా వచ్చింది కాబట్టి మిగతా వాటి దగ్గర జీరో, థర్టీ, సిక్స్టీ, నైంటీ దగ్గర మనం ఏ విధంగా వాల్యూస్ ఉంటాయనేది ఒకసారి చూద్దాం. దాని తర్వాత ప్రాబ్లమ్స్ చేద్దాం, మనం ఎక్సర్సైజ్ ప్రాబ్లమ్స్ చేద్దాం. Okay, right. Okay, text book open చేస్తాను. ఒకసారి టెక్స్ట్ బుక్ చూడండి. మనకు ఆ టేబుల్ ఒకసారి మీరు చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది.
ఈ టేబుల్ స్క్రీన్ ఎవరైనా స్క్రీన్ మీకు కరెక్ట్గా రాకపోతే ఆల్రెడీ నేను చెప్పాను, స్క్రీన్ టచ్ చేసి త్రీ డాట్స్ వస్తాయి, అక్కడ పిక్సెల్ సెట్ చేసుకోండి, ఫోర్ ఎయిటీ పిక్సెల్స్ పెట్టుకోండి. ఇది మీ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి టేబుల్. ఇక్కడ చూడండి, ఇక్కడ ఆరు త్రికోణమితీయ నిష్పత్తులు ఉన్నాయి. Sine, cos, tan, cot, sec, cosec. ఈ ఆరు త్రికోణమితీయ నిష్పత్తులు ఉన్నాయి. ఈ ఆరు త్రికోణమితీయ నిష్పత్తులలో ఒక్కొక్క కోణం ఇక్కడ చూడండి, సున్నా డిగ్రీలు, zero degrees, thirty degrees, forty five degrees, sixty degrees, ninety degrees. వీటి ఈ కోణాల దగ్గర దగ్గర విలువలు ఇచ్చారు. అయితే మనం ఒకటి ఫార్టీ ఫైవ్ డిగ్రీస్కి సంబంధించి ఎగ్జాక్ట్ మధ్యలో ఉన్నటువంటిది ఇది మనం ప్రూవ్ చేసినాం. మిగతా వాల్యూస్ కూడా ఇలాగే వస్తాయి. అయితే అన్నీ మనం ప్రూవ్ చేసుకుంటూ ఉంటే మనకు సిలబస్ టైంకు సెట్ కాదు కాబట్టి మనం ఒక్కటి కంప్లీట్గా ఫార్టీ ఫైవ్ డిగ్రీస్కు సైన్ చూడండి, sine sine forty five one by root two, cos forty five one by root two, tan forty five one, cot forty five one, sec forty five root two, cosec forty five root two. ఇవి మనం ఇక్కడ చూసుకుందాం. ఓకే, సో మీరు ఒక్కసారి టేబుల్ను చూడండి. ఈ టేబుల్ ఎలా గుర్తుంచుకోవాలి ఒక చిన్న షార్ట్ కట్ చెప్తా. ఆ షార్ట్ కట్ ద్వారా మీకు ఈ టేబుల్ గుర్తుంటుంది. సో ఇక్కడ ఇక్కడ దీని మీనింగ్ చూడండి, సైన్ జీరో అన్నట్టు ఇది. సైన్ జీరో యొక్క విలువ జీరో, సైన్ థర్టీ యొక్క విలువ one by two, sine forty five one by root two, sine sixty root three by two, sine ninety one. ఇవి విలువలు. Cos one root three by two, one by root two, one by two, zero. Tan zero, one by root three, one, root three. ఇక్కడ నిర్వచించబడదు అని ఉంది. దీని మీనింగు ఎందుకు నిర్వచించబడదు అని అంటే, ఉదాహరణకి ఇక్కడ ఏంటి ట్యాన్ నైంటీ కదా, ఒక్కసారి దీని ఎక్స్ప్లెనేషన్ ఇక్కడ చూడండి. ట్యాన్ నైంటీ, ట్యాన్ నైంటీ అంటే ఏంది, నిన్న ఒక ఫార్ములా మనం నేర్చుకున్నాం, sine ninety by cos ninety.
Sine ninety degrees by cos ninety degrees. So ఇక్కడ సైన్ నైంటీ విలువ ఎంత ఉంది ఇక్కడ చూడండి, టేబుల్లో వన్ ఉంది, బై కాస్ నైంటీ టేబుల్లో ఎంత ఉంది zero. So one by zero, హారంలో సున్నా ఉంటే మనం ఎయిత్ క్లాస్లో నేర్చుకున్నాం అకరణీయ సంఖ్య డెఫినేషన్ దగ్గర, హారంలో సున్నా ఉండకూడదు అని. హారంలో సున్నా ఉంటే ఆ భాగాహారం ఏమవుతుందంటే నిర్వచించబడదు, నిర్వచించబడదు. సింపుల్గా చూడండి, ఇప్పుడు దీని మీనింగ్ ఏంటి, సున్నాతో ఒకటిని భాగించాలి, సున్నా ఒకట్ల సున్నా, మళ్ళీ సున్నా ఒకట్ల సున్నా. ఈ విధంగా భాగాహారం చేయడానికే పాసిబిలిటీ కాదు. So zero by zero by one, కొందరు జీరో బై వన్ పంపించిండ్రు. జీరో బై వన్ పంపిస్తే okay, zero by one is జీరోనే అవుతుంది, కానీ one by zero is not define అంటాం ఇంగ్లీష్లో, తెలుగులో నిర్వచించడానికి రాదు, నిర్వచించడానికి రాదు. Okay right. So ఈ టేబుల్ మనకి ఎందుకు తీసుకోవాల్సిన అవసరం వచ్చింది? టేబుల్ ఎందుకు అంటే అన్ని కోణాలకు వాల్యూస్ ఉంటాయి. మరి ఈ టేబుల్లో ఉన్న ఐదు కోణాల స్పెషల్ ఏంటి అంటే ఎక్కువగా త్రికోణమితిలో ఉండేటటువంటి లెక్కల పైన ఎక్కువగా ఇవి మనకు అవసరం పడతాయి కాబట్టి వీటిని ఎక్కువగా మనం, అంటే దీని మీనింగ్ ఏంటి అంటే ఉదాహరణకు సైన్ థర్టీన్ డిగ్రీస్కి కూడా వాల్యూ ఉంటుంది, సైన్ ఫార్టీ ఫోర్ డిగ్రీస్కి కూడా వాల్యూ ఉంటుంది, కాస్ త్రీ డిగ్రీస్కి కూడా వాల్యూ ఉంటుంది, ట్యాన్ ట్వంటీ సెవెన్కి కూడా వాల్యూ ఉంటుంది. ఇవన్నిటికీ ప్రతిదానికి వాల్యూ ఉంటుంది. కానీ మనము కేవలం మనము only zero degrees, thirty degrees, forty five degrees, sixty, ninety ఇవి ఎక్కువగా మనం యూజ్ చేస్తాం కాబట్టి ఇవి మనం ఎక్కువగా యూజ్ చేస్తాం కాబట్టి వీటి యొక్క విలువలు మాత్రమే మనం ఇక్కడ తెలుసుకుంటున్నాం. మిగతా వాటికి వాల్యూ ఉండదని కాదు, ప్రతి డిగ్రీకి వాల్యూ ఉంటుంది, బట్ అది మనకు అవసరం లేదు. ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంగ్లీష్ మీడియం క్లాసు సిక్స్ ఫార్టీకి చూడండి, ఎందుకంటే ఈరోజు తెలుగు మీడియం క్లాసు చాలా లేట్గా స్టార్ట్ అయింది. సో ఇంగ్లీష్ మీడియం క్లాస్ కూడా సిక్స్ ఫార్టీకి ఉంటుంది. సో వెయిట్ చేయండి, ఆ టైంలో స్టార్ట్ చేద్దాం.
సో ఇది టేబుల్. ఈ టేబుల్ గుర్తుంచుకోవడానికి ఒక షార్ట్ కట్ చెప్తా అని చెప్పిన. సో ఏంటా షార్ట్ కట్ అంటే, మనకు సైన్ తీటా యొక్క విలువ మాత్రం తెలిసి ఉంటే చాలు, వీటి విలువలు ఒక్కటి తెలిసి ఉంటే చాలు, మిగతా అవన్నీ కూడా మనం రాసేయచ్చు. ఎలా రాస్తానో ఒకసారి అబ్జర్వ్ చేయండి. Sine zero degrees zero, sine thirty అక్కడ టేబుల్లో ఉన్నది నేను రాస్తున్నా one by two, sine forty five one by root two, sine sixty root three by two, sine ninety one. ఈ ఒక్కటి మనకు నోటెడ్ ఉండాలి. ఈ ఒక్కటి నోటెడ్ ఉంటే మిగతావన్నీ చేసేయొచ్చు. ఎలా చేయొచ్చు అనేది నేను ఇప్పుడే చెప్తా. సో ఎలా చేయొచ్చు ఎలా చేయొచ్చు అంటే కాస్ వాల్యూస్ ఏముంటాయంటే కాస్ టీటాకి ఇక్కడ నుంచి లాస్ట్ నుంచి రాసుకుంటూ వస్తే కాస్ వాల్యూస్ వస్తాయి. కాస్ కాస్ వాల్యూస్ ఇక్కడ నుంచి one, root three by two, one by root two, one by two, zero. ఈ లాస్ట్ నుంచి రాసుకుంటూ వస్తే కాస్ అవుతుంది. ట్యాన్ చూడండి, ఇది ఒక్కటి గుర్తుంచుకోండి, సైన్ ఒక్కటి, అది కూడా గుర్తుంచుకోవాల్సిన పని లేదు, దానికి కూడా చివరిలో ఇంకొక టెక్నిక్ చెప్తా. సో సైన్ ముందు రాసినాం, ఇక్కడ నుంచి రాసుకుంటూ రాసుకుంటూ వస్తే అది కాస్ అయింది. ట్యాన్ అంటే ట్యాన్ అంటే నేను ఒక ఫార్ములా నేర్పిన, సైన్ బై కాస్. సో ఇక్కడ కూడా ఇది బై ఇది చేస్తే ట్యాన్ జీరో వస్తుంది, అంటే జీరో బై వన్. అన్నీ కూడా సేమ్ ఇలా చేస్తే వాల్యూస్ వస్తాయి. So zero by one how much? Zero. One by two root three by two, మీరు కావాలంటే పక్కన రఫ్లో చేస్తా. One by two by root three by two, two two cancel, so one by root three.
One by root three. ఇక్కడ చూడండి, one by root two by one by root two same ఇది ఉంది కాబట్టి క్యాన్సిల్ అయిపోయి వన్ వస్తుంది. Root three by two by one by two, two two cancel, root three by one is nothing but root three. One by zero ఇంతకుముందు చెప్పిన నిర్వచించబడదు, నిర్వచించబడదు. కాట్, కాట్ అంటే ఇక్కడ నుంచి రాసుకుంటూ రావాలి, ట్యాన్కి ఆపోజిట్, నిర్వచించబడదు. ఇక్కడ root three, one, one by root three, zero. Okay right, క్లియర్గా అర్థమైంది అనుకుంటా. ఎనీ డౌట్ ఇంతవరకు నాకు చెప్పండి, ఎందుకంటే ఏమైనా డౌట్ ఉంటే మళ్ళీ ఒకసారి చెప్తా, లేదంటే move on to next. Sine రాసినాం, opposite నుంచి ఇట్లా ఇక్కడ నుంచి రాసుకుంటూ వస్తే కాస్ అయ్యింది. ట్యాన్ అంటే సైన్ బై కాస్ చేస్తే ట్యాన్, కాట్ అంటే ఈ రివర్స్ నుంచి రాసుకుంటూ వచ్చినాం. ఇప్పుడు next sine cos tan cot అయింది. సెక్, సెక్ తీటా, సెక్ అనేది కాస్కి విలోమం కదా. సో ఏం చేయాలంటే వన్ బై ఇక్కడ ఉన్న value one by one, reciprocal వన్కి రెసిప్రోకల్ వన్నే అవుతుంది. రూట్ త్రీ బై టూకు రెసి రెసిప్రోకల్ ఏంటి, two by root three. One by root two, ఎందుకంటే కాసు సెక్ ఇవి రెండు ఒకదానికొకటి రెసిప్రోకల్ కదా. సో వన్ బై రూట్ టూకి రెసిప్రోకల్ ఏంటి, రూట్ టూ. జస్ట్ తిప్పి రాయాలి. వన్ బై టూకి రెసిప్రోకల్ ఏంటి, టూ. సో ఇక్కడ జీరో ఉంది, జీరో అంటే వన్ బై జీరో ఏమవుతుంది, నిర్వచించబడదు. ఇంత సింపుల్గా మనం నేర్చుకోవచ్చు. ఇక ఫైనల్గా కొసెక్ ఆపోజిట్ ఇక్కడ నుంచి రాసుకుంటూ వస్తే అయిపోతుంది. నిర్వచించబడదు, ఈ టూ ఇక్కడ రాస్తాం, రూట్ టూ ఇలాగే ఉంటుంది, two by root three one. So చూడండి, వన్స్ అగైన్ ఇంకోసారి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తా. సైన్ ఒక్కటి గుర్తుంటే ఇంత టేబుల్ రాయొచ్చు. మళ్ళీ ఒకసారి చెప్తాను, నో ప్రాబ్లం, ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్. trigonometry టోటల్ దీనిపైనే డిపెండ్ అయి ఉంటుంది. So once again ఎందుకంటే ఈ ఒక్క టేబుల్ నేర్చుకుంటే చాలు, నెక్స్ట్ ఎక్సర్సైజ్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ చేయొచ్చు. Sine theta, cos theta, tan. Tan అంటే సైన్ బై కాస్ అనేది మనకు ఐడియా ఉండాలి. ట్యాన్ తర్వాత next cot, sec, cosec. Zero degrees, thirty degrees, forty five degrees, sixty degrees, ninety degrees. So సైన్కి ఏమని చెప్పినా సైన్ ఒక్కటి గుర్తుంచుకోవాలి. Sine zero zero, one by two, one by root two, root three by two, one. Okay, ఇప్పుడు ఈసారి క్లియర్గా వినండి, ఇది ఒక్కసారి చెప్పేస్తాం. సో జీరో టు వన్ రాసినాం. కాస్ అంటే ఇక్కడ నుంచి రివర్స్ రాసుకుంటూ రావాలి. One, root three by two, one by root two, one by two, zero. ట్యాన్కి ఈ ఫార్ములా వాడుకోవాలి. ట్యాన్ అంటే సైన్ బై కాస్, అంటే this one by this one, this one by this one, ఇది బై ఇది చేస్తే ఇక్కడ వాల్యూ వస్తుంది. నేను పక్కన రఫ్లో కూడా చేస్తాను, మీకు ఒక ఐడియా ఉంటుంది. సో జీరో బై వన్ ఫస్ట్ది జీరో బై వన్ ఏంటి? జీరో కదా. So tan zero is zero. Second one చూడండి, one by two by root three by two, two two cancel. So what is remaining? One by root three. ఇది సేమ్ ఉంది కదా, కొట్టేసినట్టయితే కట్ చేస్తే వన్, ఎందుకంటే సేమ్ ఉంది. Root three by two, one by two, two two getting cancel, root three by one మిగులుతుంది, is nothing but root three. Okay, root three. One by zero నిర్వచించబడదు, నిర్వచించబడదు. ఇక్కడ నుంచి రాసుకుంటూ వస్తే కాట్ వస్తుంది, రివర్స్ నిర్వచించబడదు. ఇక్కడ రూట్ త్రీ ఉంది కాబట్టి రూట్ త్రీ ఇక్కడ రాస్తాం, వన్. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఫార్టీ ఫైవ్ డిగ్రీస్కి అన్నిటికీ సైన్ కాసు సేమ్ వస్తుంది, ట్యాన్ కాట్ సెక్ కొసెక్. ఇక్కడ జీరో. ట్యాన్ కాట్ క్లియర్ అయితే మీకు గుణన విలోమాలు అని రాయించిన త్రికోణమితీయ నిష్పత్తులు వాటి గుణన విలోమాలు. సైన్కి సైన్కి వ్యుత్క్రమం ఏమవుతుంది? కొసెక్. అంటే ఆల్రెడీ స్టార్టింగ్ నుంచి వింటున్న వాళ్ళకి ఐడియా ఉంది.
సైన్కి వ్యుత్క్రమం కొసెక్, కాస్కి వ్యుత్క్రమం సెక్. వ్యుత్క్రమం అంటే తిప్పి రాయాలి. సో ఇక్కడ వన్ ఉంది, వన్ ఇక్కడ తిప్పి రాస్తే వన్ బై వన్ ఉంటుంది కాబట్టి అది ఏమైనా కూడా వన్నే ఉంటుంది. వన్. దీన్ని తిప్పి రాయండి. ఇప్పుడు నేను కాస్కి వ్యుత్క్రమం సెక్ కాబట్టి రూట్ త్రీ బై టూ ఉంది, తిప్పి రాసినట్టయితే two by root three. One by root two యొక్క వ్యుత్క్రమం root two, one by two అంటే టూ బై వన్ వస్తుంది, టూ రాస్తాం. జీరో ఉంది కదా, వన్ బై జీరో రాయాలి. వన్ బై జీరో అంటే నిర్వచించబడదు. ఇక్కడ లాస్ట్ నుంచి రాసుకుంటూ వస్తే అయిపోతుంది. నిర్వచించబడదు. ఇది టూ, ఇది root two, two by root three, one. ఇది ఇంగ్లీష్ క్లాసు సిక్స్ ఫార్టీకి ఉంది. యాక్చువల్గా సిక్స్ ఫిఫ్టీన్కే స్టార్ట్ అవుతుంది, బట్ తెలుగు మీడియం క్లాస్ లేట్గా స్టార్ట్ అయినందుకు ఇంగ్లీష్ మీడియం క్లాస్ కూడా సిక్స్ ఫార్టీకి ఉంటుంది. సో ప్లీజ్ వెయిట్. ఇంకొక లింక్లో ఇంగ్లీష్ మీడియం క్లాస్ వస్తుంది, ఇప్పుడు Telugu medium class. Okay right. ఇది కొంచెం ప్రాక్టీస్ చేస్తే వస్తుంది. రేపు మీకు సండే కాబట్టి రేపు ప్రాక్టీస్ చేయండి. ఈ ప్రాక్టీస్ చేస్తే దీనిపైన మీకు వస్తుంది. ఓకే, ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్ చేస్తే, నాకు కూడా ప్రాక్టీస్ చేస్తేనే అంత నోటెడ్ అయిపోయింది కాబట్టి మీరు కూడా ప్రాక్టీస్ చేసి వస్తుంది. బట్ సైన్ ఒక్కటి గుర్తుంచుకోండి. సో ఈ టేబుల్ను పరిశీలించి ఇక్కడ రెండు మూడు క్వశ్చన్స్ ఇచ్చిండు చూడండి. మీ టెక్స్ట్ బుక్ చూసినట్టయితే పేజ్ నెంబర్ టూ ఎయిటీ సిక్స్లో ఆలోచించి చర్చించండి అని ఇచ్చిండు. ఇది కోణము సున్నా డిగ్రీల నుంచి తొంభై డిగ్రీలకు పెరుగుతూ పోతుంటే సైన్ ఏ కాస్ ఏ విలువలు ఎలా మారుతుంటాయి? ఒకసారి పట్టిక చూడండి, అంత ఆలోచించాల్సిన అవసరం లేదు. సైన్ ఫస్ట్ సైన్ పరిశీలించండి. మన ముందే టేబుల్ ఉంది. వాడు ఏమన్నాడు, సున్నా నుంచి స్టార్ట్ అవుతుందంట. స్టార్ట్ అయ్యి ఎక్కడ దాకా పోతుంది? అది నైంటీ దాకా పోతుంది. అంటే కోణం విలువ పెరుగుతుంది, కోణం విలువ పెరుగుతుంది. ఓకేనా? మరి కోణం పెరిగినప్పుడు ఇక్కడ ఉన్న విలువ కూడా ఏమవుతుంది చూడండి, ఇక్కడ జీరో ఉంది. వన్ బై టూ అంటే ఏంది, దీని యొక్క విలువ జీరో పాయింట్ ఫైవ్. తర్వాత ఇలా రూట్ త్రీ బై టూ అంటే కొంచెం కొంచెం లాస్ట్కు చివరికి ఏమొచ్చింది, వన్ వచ్చింది. అంటే జీరో నుంచి స్టార్ట్ అయ్యి వన్ వైపు పోతుంది. ఇది ఇప్పుడే కాదు, మీకు ఇంటర్మీడియట్లో కూడా యూజ్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. సైన్లో సైన్ తీటాలో కోణం పెరిగితే, అంటే కోణము జీరో డిగ్రీస్ నుంచి నైంటీ డిగ్రీస్ వైపు పెరుగుతూ పోతే దాని విలువ కూడా పెరుగుతుంది, దాని విలువ కూడా పెరుగుతుంది. ఓకే, కాస్ చూడండి, కాస్ జీరోకే వన్ ఉంది, తర్వాత root three by two, one by root two, one by two. సరే, మీకు ఇవి తెలియకపోయినా వన్ బై టూ అంటే తెలుసు కదా, zero point five. First one ఉంది కాస్లో, తగ్గుకుంటూ తగ్గుకుంటూ ఎంతకు వచ్చింది, జీరో పాయింట్ ఫైవ్ వచ్చింది. ఇంకా కాస్ నైంటీకి వచ్చేసరికి అదంతా ఏమైపోయింది, జీరో అయింది. అంటే కోణం పెరుగుతూ ఉంటే English medium class at six forty ఈ ఒక్కరోజు, యాక్చువల్గా అయితే సిక్స్ ఫిఫ్టీన్కి ఉంటుంది. S Manikanta English medium class ఇంకా స్టార్ట్ కాలేదు, తెలుగు మీడియం క్లాసే రన్ అవుతుంది. So English medium class six ఫార్టీకి please join at six forty. Okay, ఈ ఒక్కరోజు కొంచెం లేట్. రైట్, సో కాస్లో ఏముంటుంది చూడండి, కాస్ తీటా. ఈ టేబుల్ మీకు నోటెడ్ ఉండాలి. కాస్ తీటాలో కోణము జీరో నుంచి నైంటీకి పెరుగుతుంటే విలువ ఏమవుతుంది, విలువ తగ్గుతుంది, ఆపోజిట్ ఉంటుంది కాస్లో. ఇది నో మీకు అందరికీ గుర్తు ఉండాలి. ఇక్కడ దీన్ని చూస్తే మీరు అబ్జర్వ్ చేయొచ్చు, సైన్ టేబుల్లో కోణం పెరుగుతూ ఉంటే విలువలు కూడా పెరుగుతున్నాయి. ఇది మనం చూడడానికి సింపుల్ థింగే కానీ మనకు తర్వాత కన్ఫ్యూజ్ అవుతారు మీరు, కాబట్టి జాగ్రత్తగా గుర్తుంచుకోండి. దీన్ని బేస్ చేసుకొని మళ్ళీ ఇక్కడ రెండు క్వశ్చన్స్ అడిగిండు. రైట్, సైన్లో అయితే ఫైనల్గా ఒక్క రెండు విషయాలు గుర్తుపెట్టుకోండి. సైన్లో అయితే కోణము పెరిగే కొద్దీ విలువ కూడా పెరుగుతుంది, విలువ కూడా పెరుగుతుంది. అదే కాస్లో అయితే కోణం పెరిగితే విలువ తగ్గుతుంది, విలువ తగ్గుతుంది. సో దీన్ని బేస్ చేసుకొని ఇక్కడ మీకు రెండు క్వశ్చన్స్, ఇది ఇది ఎక్కువగా వన్ మార్క్లో అడగడానికి స్కోప్ ఉన్నటువంటి క్వశ్చన్స్. ఇలాంటి ఇలాంటి క్వశ్చన్స్ అడిగిన సందర్భాలు కూడా ఉన్నాయి మీ ప్రీవియస్ పేపర్స్లో. కాబట్టి ఈ టేబుల్, టేబుల్లో ఉన్న విలువలు, దానికి సంబంధించినటువంటి క్వశ్చన్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఫస్ట్ ఏమన్నాడు చూడండి, A greater than or equal to B అంటే ఏ అనేది ఏ అనేది లేదా బికు సమానం ఉన్నప్పుడు సైన్ ఏ. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఏ పెద్దగా ఉంది, బి చిన్నగా ఉంది. సో సైన్లో కూడా అంతే, సైన్లో కూడా ఏ పె కానీ ఇక్కడ మాత్రం ఆపోజిట్ ఉండాలి చూడండి. కాస్కి వచ్చేసరికి కోణం అంటే ఇక్కడ ఏమన్నాడు చూడండి, ఏ బి అనే రెండు కోణాలు ఉన్నాయి. So sine A A B అనే రెండు కోణాలు ఉన్నాయి. So sine A sine B, ఇది పెద్దగా ఉందనుకోండి, దీని విలువ కూడా ఎక్కువగా ఉంటుంది. ఇది చిన్నగా ఉంటే దీని విలువ కూడా తక్కువగా ఉంటుంది. కానీ అదే మీరు కాస్కి వచ్చేసరికి ఇది ఇది ఎక్కువగా ఉంటే చూడండి, మీరు ఇక్కడ చూడండి, కాస్ జీరో ఉన్నప్పుడు ఇక్కడ ఎంత ఉంది? వన్ ఉంది. కానీ అదే కాస్ నైంటీకి పోయేసరికి ఏమవుతుంది? ఆపోజిట్. సో సింపుల్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే సైన్ కోణము ఎక్కువగా ఉన్నప్పుడు విలువ కూడా ఎక్కువ ఉంటుంది, కోణం తక్కువ ఉంటే విలువ కూడా తక్కువ ఉంటుంది. యాజ్ it ఈస్గా సైన్ కాస్లో మాత్రం ఎగ్జాక్ట్ ఆపోజిట్గా ఉంటుంది, కాస్లో ఆపోజిట్గా ఉంటుంది. ఇది మెయిన్ మెయిన్గా మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి అంశం. ఖచ్చితంగా మీరంతా దీన్ని గుర్తుంచుకోవాలి. టేబుల్ మెయిన్గా టేబుల్. రైట్, కట్ అవుతుందా? ఈవినింగ్ ఇదే ప్రాబ్లం అవుతుంది, ఈవినింగ్ లేట్ అయితే ఇదే ప్రాబ్లం అవుతుంది. ఓకే, సో రేపు సండే కాబట్టి, రేపు టుమారో సండే కాబట్టి రేపు క్లాస్ ఉండదు. కానీ మండే అంటే రేపు ఉన్నటువంటి హాలిడేను యూజ్ చేసుకొని మండే రోజు ట్రిగనామెట్రిక్ టేబుల్ మండే వరకు అందరూ పర్ఫెక్ట్ కావాలి. మండే అంతా మండే వరకు అందరూ పర్ఫెక్ట్ కావాలి. సో ఇది ఈరోజు కొంచెం తక్కువనే ఉంది, బట్ రేపు సండే క్లాస్ ఉండదు. మండే రోజు వరకు ఈ ట్రిగనామెట్రిక్ టేబుల్ ఏదైతే మీ టెక్స్ట్ బుక్లో ఉందో మీరు నోటెడ్ ఉండాలి, అందరికీ కూడా ఇది నోటెడ్ రావాలి. సో ఇది ఈరోజు క్లాసు. ఈరోజు క్లాస్ కొంతనే ఉంది, లేట్గా స్టార్ట్ అయింది కాబట్టి. We will meet on Monday, but workout on this table. Tomorrow's homework is this table only. ఈ టేబుల్ పైనే పర్ఫెక్ట్గా అండి. వీలైతే ఈ టేబుల్ పైనే ఫస్ట్ క్లాస్ స్టార్టింగ్ కంటే ముందు క్వశ్చన్స్ అడుగుతా, చూద్దాం ఎంతమంది కరెక్ట్ చెప్తారు. ఎల్లుండి మండే రోజు క్లాస్ స్టార్ట్ అయ్యే కంటే ముందు టేబుల్ పైన క్వశ్చన్స్ అడిగి క్లాస్ స్టార్ట్ చేస్తా. ఓకే, మీరు పర్ఫెక్ట్గా ఓకే అని నాకు పెడితేనే నేను నాకు అర్థమవుతుంది. Right, okay, right right okay. Monday రోజు క్లాస్ స్టార్ట్ చేసే కంటే ముందు ఈ టేబుల్ పైన క్వశ్చన్స్ ఉంటాయి. ఈ క్వశ్చన్స్ అడిగిన తర్వాతనే క్లాస్. రైట్, ఓకే. ఇదే హోంవర్క్, రేపటికి హోంవర్క్ ఇదే. టేబుల్ పర్ఫెక్ట్గా నేర్వండి. Okay, will meet on Monday with some questions before starting the class. Monday రోజు సేమ్ టైం ఫైవ్ థర్టీ.